అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. హైదరాబాద్కి కూతవేటు దూరంలో 150 కిలోమీటర్ల దూరంలోనే ఉన్న నాగార్జున సాగర్ నియోజకవర్గం ఎప్పటి నుంచో పర్యాటక రంగానికి కేంద్రంగా ఉన్నది అన్న విషయం మనందరికీ తెలిసిందే అధ్యక్ష. గత పాలకులు గతంలో కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి గారి సహకారంతో, అదేవిధంగా అప్పట్లో మంత్రివర్యులుగా చేసిన జానారెడ్డి గారు కూడా ఆ ప్రాంతానికి ఎంతో కష్టపడ్డారు పర్యాటక రంగాన్ని అభివృద్ధి పరిచేందుకు. ఆ విధంగా గతంలో బుద్ధవనం అన్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది రైట్ బ్యాంకుకి వెళ్తున్నా కూడా మన తెలంగాణకి రావాలన్న ఉద్దేశంతో తెలంగాణకి కేటాయింపు చేయడం జరిగింది అధ్యక్ష. దగ్గర దగ్గర 274 ఎకరాల్లో ఫారెస్ట్ భూమిని తీసుకొని ఆ బుద్ధవనాన్ని అభివృద్ధి చేసేందుకు గవర్నమెంట్కి అప్పగించడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిధులతోని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నిధులతోని పెద్ద విధంగా దాన్ని డెవలప్ చేసుకున్నాం. కానీ ఇప్పటికి కూడా అక్కడ ఒక 5 స్టార్ హోటల్ లాంటిది, అదేవిధంగా కన్వెన్షన్ సెంటర్ లాంటిది ఒకటి వస్తే అక్కడ ఉన్న లోకల్స్కి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలతో పాటు మన పర్యాటక రంగానికి కూడా మంచి నిధులు వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. దాని విధంగా కూడా ఇప్పటికే 2 సార్లు మంత్రివర్యులు వచ్చిండ్రు. తప్పకుండా దానికి తగిన చర్యలు తీసుకుంటారన్న నమ్మకం ఉంది. దాని తగ్గట్టు ప్రాతిపదికలు కూడా తయారు చేస్తున్నారని మంత్రులు చెప్పిండ్రు అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు జూ పార్క్ అన్నది కూడా మన గౌరవనీయ బాలునాయక్ గారు ప్రస్తావించారు కాబట్టి మన హైదరాబాద్లోనే ఇప్పటికే పెద్ద ఎత్తున జూ పార్క్ ఉండి దాంట్లో ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మనం మినీ జూ పార్క్స్ని కూడా వివిధ ప్రదేశాల్లో ఏర్పాటు చేసుకుంటే అది కూడా మనకి మన రాష్ట్రానికి అది కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ మినీ జూ పార్క్ ఒకటి నాగార్జున సాగర్తో పాటు మిగిలిన ప్రదేశాల్లో కూడా ఏర్పాటు చేయాలని నేను వారికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు నాగార్జున సాగర్లో ఉన్న హరిత హోటల్ విజయ్ విహార్ ఏదైతే ఉన్నదో ఇప్పటికే చాలా ఏండ్ల నుంచి ఉన్నది. కేవలం 38 రూమ్లే ఉన్నాయి అధ్యక్ష. పర్యాటకులు చాలా అధికంగా వచ్చేందుకు ఇప్పుడు కూడా మీరు శుక్రవారం, శనివారం, ఆదివారం చూసుకుంటే 100% ఆక్యుపెన్సీస్తోని రన్ అవుతున్న ఈ హోటల్కి ఇప్పటికే 5 కోట్ల నిధులు కూడా రెనోవేషన్ కోసం మంజూరు చేయడం జరిగింది. కానీ ఈ నిధులు దాన్ని పూర్తి విధంగా రెనోవేట్ చేసేందుకు సరిపో అధ్యక్ష. దానికి ఇంకొంచెం కూడా నిధులు కేటాయిస్తే నాగార్జున సాగర్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు మనం ముందరు తీసుకొచ్చు అధ్యక్ష. ఇందు విధంగా తగు చర్యలు మంత్రివర్యులు తీసుకుంటారన్న దీంతో సెలవు తీసుకుంటున్నాను.